సుజాతారెడ్డి, భారతీయ జనతా పార్టీ మహిళా మోర్చా మాజీ రాష్ట్ర అధికార ప్రతినిధి, అమ్ము స్వచ్ఛంద సంస్థ. ఈరోజు కళాభారతిలో ముగ్గుల పోటీలు, సంక్రాంతి పండుగ పురస్కరించుకొని ముగ్గుల పోటీలు నిర్వహించడం జరుగుతుంది. గత 20 సంవత్సరాల నుండి కూడా అమ్ము స్వచ్ఛంద సంస్థ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. ఈ ప్రోగ్రాంకి చాలామంది మహిళలు రావడం జరిగింది. అందమైన ముగ్గులు, సంక్రాంతి అంటే సంక్రాంతి ఏ విధంగా ఉంటుందో ముందస్తుగా మేము ఇక్కడ మీరు చూసినట్టయితే చాలా అందంగా ముగ్గులు వేస్తున్నారు. ఈ ఈ ఈ అమ్ము స్వచ్ఛంద సంస్థ ఆధ్వర్యంలో ఈ ఈ సంవత్సరం కూడా మేము ముందస్తుగా సంక్రాంతి పండగ పురస్కరించుకొని ఈరోజు కరీంనగర్ కళాభారతిలో ఇంత ఘనంగా ఈ ప్రోగ్రాం జరుపుకోవడం జరిగింది. ఇందులో పాల్గొన్న వారికి ఫస్ట్ ప్రైజ్ వచ్చేసి ఎల్సిడి ఇవ్వడం, LCD 32 inches LCD TV ఇవ్వడం జరుగుతుంది. సెకండ్ ప్రైజ్ వచ్చేసి కుట్టు మిషన్, థర్డ్ ప్రైజ్ వచ్చేసి మిక్సీ. ప్రతి ఒక్కరికి కూడా కన్సోలేషన్ బహుమతులు ఉన్నాయి. ఈ కార్యక్రమము అంటే ఇంత పెద్దగా మహిళలు రావడం చాలా సంతోషంగా ఉంది. దాదాపు ఈ కార్యక్రమం ముగ్గుల కాంపిటీషన్లో పాల్గొన్న వాళ్ళు దాదాపు ఒక 200 మంది పైగా మహిళలు ఉన్నారు. ఈ ఈ ముగ్గుల పోటీలే కాదు, మేము అంతర్జాతీయ మహిళా దినోత్సవం నిర్వహిస్తాము. అదేవిధంగా స్వచ్ఛంద సంస్థ నుండి కొంతమందిని, ఒక 20 మంది పిల్లల్ని మేము అడాప్ట్ చేసుకొని ఆ పిల్లలకి మంచి చెడు చూసుకుంటున్నాము, గవర్నమెంట్ స్కూల్లో చదువుకునే పిల్లల్ని. మరియు అనేక స్వచ్ఛంద సంస్థలు అంటే వృద్ధులకు ఎక్కువగా అన్నదాన కార్యక్రమాలు చేయడం మా అమ్ము స్వచ్ఛంద సంస్థ ఆలోచన. ఇదే కాకుండా ఇంకా ఎవరికి ఏ ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ మేము ఫ్యామిలీ కౌన్సిలింగ్ కూడా చేస్తాము. ఇంత పెద్ద ప్రోగ్రాం నాకు సహకరించిన మీడియా వాళ్ళందరికీ కూడా ప్రత్యేక కృతజ్ఞతలు.
అందరికీ నమస్కారం. ఈరోజు జనవరి 2 నాడు అమ్ము స్వచ్ఛంద సంస్థ ఆధ్వర్యంలో ముగ్గుల పోటీలు మరియు చిన్నపిల్లలకు ఈ సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించిన అమ్ము సంస్థ అతిథిగా నన్ను ఇన్వైట్ చేసినందుకు స్వాగతం. వారి అందరికీ నమస్కారం. పిల్లల్లో ఉన్న టాలెంట్ను బయట పెంపొందించడానికి మరియు మహిళలకు అదేవిధంగా ఎవ్రీ ఇయర్ ఇలాంటి ముగ్గుల పోటీలు పెట్టి వాళ్ళలో ఒక చైతన్యాన్ని తీసుకురావడానికి చేస్తున్న ప్రయత్నం ఎంతో హర్షించదగింది. ఈ ప్రోగ్రాం అమ్ము స్వచ్ఛంద సంస్థ గత 20 సంవత్సరాల నుంచి కండక్ట్ చేస్తున్నారని తెలిసింది. ఇలాంటి చక్కటి కార్యక్రమాలు ఎవ్రీ ఇయర్ ఇలానే చేస్తూ మహిళల్లో ఉన్న నైపుణ్యాన్ని, వాళ్ళ యొక్క సృజనాత్మకతను పెంపొందించడానికి తోడ్పడుతుంది. ఇలాంటి ప్రోగ్రామ్స్ మరిన్ని కండక్ట్ చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం. Thank you.
అంతా కూడా, కానీ ఒకరికి వస్తుంది, ఒకరికి రాదు, ఏమనుకోవద్దు. తిను చాలా బాగా వేసింది. మేము స్పెషల్ ప్రైజ్గా తినకి మళ్ళీ ఒక మిక్సీ ఇవ్వాలనుకుంటున్నాము. గన్నారం అన్నావు కదా, మంచిర్యాల మంచిర్యాల నుండి వచ్చింది కదా. ఏం అట్లా కాదు, మా అమ్ము స్వచ్ఛంద సంస్థ నుండి 20 సంవత్సరాల నుండి ఇంత కార్యక్రమాలు చేస్తున్నాం కదా, ఎవ్వరు కూడా ఎప్పుడు బాధపడకుండా వెళ్ళాలనేది మా కాన్సెప్ట్. ఇంతమంది కూడా మేము కన్సలేషన్ ఇస్తున్నాము, ఇప్పుడు కూడా మీకు అదే ఇస్తున్నాం.
లలిత గారి.